ఇది ఒక అర కేజీ ఈ ఉసిరికాయలు అన్నమాట. ఇవి బాగా వాటర్లో వేసి కడిగి దీన్ని చిల్లుల దాంట్లో వడేసుకున్న దాంట్లో వేసేద్దాం. ఇన్నిటిని ఇలా వేసుకొని పొయ్యి మీద కాసిన నీళ్ళు పోసి గిన్నెలో తర్వాత ఇది పెట్టేద్దాం. పెట్టి దీన్ని ఆవిరి మీద ఒక పది నిమిషాలు ఉడికిచ్చేద్దాం. ఒక పది నిమిషాలు అయింది. దీన్ని మూత తీసేద్దాం. ఆవిరి మీద ఉడికినాయి చూడు. ఇలా గుచ్చి చూస్తే చక్కగా దిగుతున్నాయి. చాలు, ఇంకా ఈ మాత్రం స్టవ్ కట్టేద్దాం. వీటిని చల్లారి పెట్టుకో పెట్టుకొని విత్తనాలన్నీ తీసేద్దాము. ఇలాగా విత్తనాలన్నీ సపరేట్ చేసేసుకుందాం. వచ్చి గింజలన్నీ తీసేసుకుందాం. ఇలా ఉడకాలి. ఇవి ఉసిరికాయలు ఉడకబెట్టాం కదా, ఉడకబెట్టిన తర్వాత ఇదిగో ఇలా అన్నీ పలుకులుగా తీసి పెట్టుకోవాలి. దీన్ని మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు బెల్లము అరకిలో తీసుకున్నాం అనమాట. దీన్ని బాండి పెట్టి బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసాము, రెండు స్పూన్లు. స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం వేసేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఈ లోపల దీన్ని మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇదిగో ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాము ఉసిరికాయ మిక్సీకి వేసుకొని ఇలాగ మెత్తగా. తర్వాత దీనికి కావాల్సింది ఒక అర స్పూను చిన్న స్పూన్తో శొంఠి పొడి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ పోసి కలుపుకుందాం. ఇలాచి ఒక స్పూ అర స్పూను వచ్చి ఇది మిరియాల పొడి, ఒక నిమ్మకాయ. ఇది పాకం వస్తుంది. జస్ట్ జస్ట్ వస్తుందో లేదో ఇట్లా చిన్న చిన్నగా కొంచెం ఇలా వస్తుంటే పోసేద్దాం. ఇట్లా రాంగ్ లైన్ పోసేద్దాం. ఇది పేస్ట్ చేసి దీంట్లో బాగా ఉడకనిద్దాం. ఉసిరికాయ తాండ్ర, మామిడికాయ తాండ్ర ఎలాగో అలాగే ఇది కూడా ఉసిరికాయ తాండ్ర అనమాట. ఆరోగ్యం చాలా మంచిది. ఇది ఎప్పుడో మనకి సంవత్సరంలో రెండు మూడు నెలలే ఉంటాయి కాబట్టి స్టోర్ చేసేసుకుంటే చక్కగా తినచ్చు. అంతా కలుపుతూ ఉందాం. ఒక నలభై ఐదు నిమిషాల దాకా పట్టిద్ది.
కుక్ అవ్వాలి బాగా అదంతా అవి అప్పుడు వదిలేస్తుంది అన్నమాట. ఈ లోపల ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇదిగో దగ్గర పడి వచ్చింది పాకం. మిరియాల పొడి బాగా జల్లించి పెట్టుకుంది ఒక చిటికెడు, శొంఠి పొడి కొంచెం ఒక చిటికెడు, అలాగే రాక్ సాల్ట్ ఒక్క చిటికెడు, తర్వాత ఈ కార్న్ఫ్లవరు ఒక స్పూన్ వాటర్ పోసి కలిపి పెట్టుకుందాం. ఇది కలిపేసుకొని ఇంకా నా ఒక్క నిమ్మకాయ పిండుకుందాం. దీంట్లో కలిపెట్టుకుని విత్తనాలు తీసేసుకుందాం. ఇదంతా కలిపెట్టుకుని ఒకసారి తర్వాత ఇలాచీ వేసేసుకుందాం. ఇంకా ఇంకా అన్నీ పడిపోయి పడ్డాయి. దీనిలో పడాల్సినవన్నీ వేయాల్సినవన్నీ వేసేసాం కదా. దీన్ని బాగా ఇంకొక కొంచెంసేపు కలిపెట్టుకుందాం. దగ్గర పడుతుంది. ఉసిరికాయ పాకం, ఇది ఉసిరికాయ తాండ్ర అనమాట. ఇంతేనండి. ఇదిగో చూడండి, ఆయిల్ వదిలేసింది బాండి. ఇది తయారు చేయ విధానం. ఇంకా దీనిలో ప్లేట్లో నెయ్యి వేసుకొని రెండు స్పూన్లు దీనిలో వేసేసుకుందాం. చల్లారబెట్టుకుందాం. ఉసిరికాయ హల్వాలాగా ఇలా తయారైందనమాట మొత్తానికి. నిన్న సాయంత్రం అంతా ఆరనిచ్చాను. దీని మీద కొంచెం కలకండ పొడి చల్లుకొని సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈరోజు నేను ఉసిరికాయలు ఆర్గానిక్ బెల్లంతో మంచి స్వీట్ తయారు చేశాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా ఇలాగైంది తయారు. గాజు సీసాలో పెట్టుకొని రోజు ఇంత మాత్రం ఉదయాన్నే పరగడుపున తింటే ఆరోగ్యం చాలా మంచిది. కంటి చూపు బాగుంటుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, సర్వరోగ నివారణ కాబట్టి ఆమ్లాతో చేసుకుంది అన్నిటికీ మంచిది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సీసాలో పెట్టుకొని స్టాక్ చేసుకొని రోజు కొంచెం తినండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కొంచెం తినుకుంటే ఒక నెల రోజులు అయినా వస్తుంది మంచి స్వీట్.